Hi friends, Rajeswari talk channel అమ్మ చెప్పే నీతి కథలకు స్వాగతం. సింహం మరియు కుందేలు కథ. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది రోజూ ఒక జంతువును చంపి తినేది. దానితో అడవుల్లో ఉన్న జంతువులన్నీ భయపడుతూ జీవించేవి. అప్పుడు జంతువులన్నీ కలిసి సింహంతో ఒక ఒప్పందం చేసుకున్నాయి. ప్రతిరోజూ మాలో ఒక జంతువు నీకు ఆహారంగా వస్తుంది అని చెప్పాయి. కాని నువ్వు అడవిలో ఇతర జంతువులను చంపకూడదు అని చెప్పాయి. సింహం అంగీకరించింది. అలా ప్రతిరోజూ ఒక జంతువు స్వయంగా సింహం వద్దకు వెళ్లేది. ఒక రోజు కుందేలు వంతు వచ్చింది. అది సింహానికి ఆహారంగా వెళ్లవలసి వచ్చింది. కాని కుందేలు చాలా తెలివైనది. ఆ రోజు కుందేలు ఉద్దేశపూర్వకంగా ఆలస్యంగా వెళ్ళింది. సింహం కోపంతో అడిగింది, నీవెందుకు ఆలస్యం చేశావు? కుందేలు చెప్పింది, ప్రభూ, నేనొక్కడినే కాదు, మేము ఆరుగురు కుందేళ్లు కలిసి వస్తున్నాం. కాని మార్గమధ్యంలో మరో సింహం మమ్మల్ని ఆపింది. అది చెప్పింది ఈ అడవి దాని రాజ్యం అని. మిగిలిన కుందేళ్లను దాని గుహలో పెట్టి నన్ను ఈ విషయం నీకు నన్ను చెప్పమని పంపించింది. సింహం కోపంతో రగిలిపోయింది. మరొక సింహమా? నన్ను మించి రాజా ఎవరూ ఉండరాడు. నన్ను అక్కడికి తీసుకెళ్ళు అన్నది. కుందేలు సింహాన్ని ఒక బావి వద్దకు తీసుకెళ్ళింది. సింహం బావిలో తన ప్రతిబింబాన్ని చూసింది. దాన్ని మరో సింహంగా భావించి, నువ్వేనా నా రాజ్యం తీసుకునేది అంటూ దానిపై దూకింది. ఆ వెంటనే అది బావిలో పడి చనిపోయింది. అలా కుందేలు తన తెలివితో అడవి జంతువుల్ని సింహం బెదిరింపుల నుంచి రక్షించింది. నీతి: బలం కంటే బుద్ధి గొప్పది.